పేపర్ మీద ప్రిన్స్ కట్ అనేది డ్రా చేశాను. అయితే ఇక్కడ మీకు మార్క్ కనబడుతుంది కదా, ఈ మార్క్ ప్రకారమే కటింగ్ చేయాలి. ఇది ఎలా పెట్టాను ఏంటి అంటే క్లారిటీగా చెప్పాలి అంటే బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదు ముప్పావు ఇంచులు ఖర్చులతో కలిపి, అండ్ ఇక్కడ వచ్చి మూడున్నర. ఇక్కడ నేను ఫ్రంట్ హుక్స్ కాబట్టి పావు ఇంచు వదిలిపెట్టుకున్నాను. మూడున్నరకి ఒక పావు ఇంచు కలిపితే మూడు ముప్పావు ఇంచు వస్తుంది. ఈ మధ్యలో గ్యాప్ రెండించులు, ఈ పైకి రెండించులు, ఇలా ఈ ప ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగించులు, ఈ మార్క్ దగ్గరికి ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగించులు పెట్టాలి. ఇలా డ్రా చేయాలి వంపుగా. ఇక్కడ నుంచి ఇంకా ఆమ్ రౌండ్ స్కేల్ పెట్టి డ్రా చేసుకోవడమే. షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచులు. ఇది ఫ్రంట్ కాబట్టి ఏడున్నరకి ఇక్కడ హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ అయితే చేసేసాను. నెక్ అనేది ఇలా బ్రాడ్గా వస్తుంది, ఇక్కడికైతే కలిసిపోవాలి డైరెక్ట్గా. ఇక్కడ నుంచి ఇలా వస్తుంది అనమాట స్వీట్ హార్ట్ నెక్ టైప్లో. మళ్ళీ ఖర్చు కోసం కావాలి కాబట్టి నేను ఇది ఎగస్ట్రా డ్రా చేశాను అనమాట, ఒక హాఫ్ ఇంచ్ అనేది. ఇప్పుడు ఈ సైడ్ అంతా మనకి వేరేగా వస్తుంది, ఇక్కడ మాత్రం కప్పు వస్తుంది. మనం రెడీమేడ్ తెచ్చుకుంటాం కదా, ఆ కప్ అనేది ఇక్కడ వస్తుంది. సో ఇదంతా పేపర్ కటింగు. ఈ పేపర్ కటింగ్ని ఇదే విధంగా ఎలాగైతే డ్రా చేశానో అదే విధంగా కటింగ్ అయితే తీసుకోవాలి. ఈ నెక్ పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ వచ్చి ఇలా ఉంటుంది. ఇక్కడ పైన హాఫ్ ఇంచు వదిలేసి మూడు ఇంచులకి తీసుకున్నాను. ఇక్కడ రౌండ్ డ్రా చేశాను, డ్రాప్ నెక్ లాగా ఇలా పెట్టేశాను. ఇక్కడ థ్రెడ్స్ రావు, ఉక్సు ఉక్సు పట్టి కూడా రాదు, ఓన్లీ పైపింగ్ ఒకటే వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. కటింగ్ చేసిన తర్వాత ఇలా వస్తుంది, మూడు పీసులుగా విడివిడిగా. నేను మీకు ఊరికే జస్ట్ చూపించడం కోసం ఈ పీస్ మీద ఇలా పెట్టేశాను అనమాట. ఈ పేపర్ అనేది ఇలా రావాలి. నాకు ఇచ్చిన మోడల్ అనేది ఇలా ఉందండి, కరెక్ట్గా ఇలాగే వస్తుంది. అయితే ఇక్కడ నుంచి ఇదంతా పైపింగ్ వస్తుంది ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఈ నెక్కి ఇక్కడ వరకు పైపింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇది కటింగ్ అనేది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. నచ్చితే ఒక లైక్ చేసి ఫాలో చేయండి. యూట్యూబ్లో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో మీకు అర్థమైందో లేదో ఖచ్చితంగా నాకు మెసేజ్ అయితే చేసేయండి.